Welcome to S A C News. మండల పరిధిలోని సమస్యల పరిష్కరించడంలో అధికారులు చొరవ తీసుకోవాలని తూర్పుగోదావరి జిల్లా కడియం ఎంపీపీ వెలుగుబంటి సత్యప్రసాద్ అన్నారు. స్థానిక మండల పరిషత్ కార్యాలయం వద్ద ఆయన అధ్యక్షతన గురువారం మండల సర్వసభ్య సమావేశం జరిగింది. ఈ సమావేశంలో పలు శాఖల అధికారులతో సమీక్షించారు. విద్యుత్తు, విద్య, తాగునీరు తదితర మౌలిక సదుపాయాల విషయంలో ప్రజలకు తగిన న్యాయం జరగట్లేదని పలువురు సర్పంచులు, ఎంపీటీసీలు సమావేశం దృష్టికి తీసుకువెళ్లారు. దీనిపై ఎంపీపీ ప్రసాద్ మాట్లాడుతూ గ్రామాల్లో జరిగే ప్రభుత్వ కార్యక్రమాలకు సంబంధించి ప్రజాప్రతినిధులకు కనీస సమాచారం ఇవ్వటం లేదని, అలాగే వారు చెప్పిన సమస్య పరిష్కారం కావడం లేదని, ఈ పద్ధతి సరైంది కాదన్నారు. దామిరెడ్డిపల్లి ఎంపీటీసీ విత్తనాల సాయికుమార్ మాట్లాడుతూ తమ గ్రామంలో పాఠశాలలో నాడు నేడు పనులు చేపట్టారని, లెవెన్ కేవీ విద్యుత్ తీగలు ఉండడంతో స్లాబ్ పని నిలిచిపోయిందని, పలుమార్లు విద్యుత్ శాఖ అధికారులకు చెప్పిన నేటికీ ప్రయోజనం లేదన్నారు. దీంతో మురమండ విద్యుత్ శాఖ ఏఈపై ఎంపీపీ ఆగ్రహం వ్యక్తం చేశారు. మహిళా అధికారి కావడంతో ఏమీ అనలేకపోతున్నామని, సమస్య సత్వరం పరిష్కరించకుంటే ఎలా పరిష్కరించాలో తమకు తెలుసన్నారు. సమావేశంలో అధికారులు హాజరు తగ్గడంపై కూడా ఆగ్రహం వ్యక్తం చేశారు. హాజరు కాని అధికారులను సంజాయిషీ కోరతామని ఎంపీడీఓ కె రత్నకుమారి తెలిపారు. ఈ సమావేశంలో తహసీల్దార్ ఎం సుజాత, వైస్ ఎంపీపీ కలిదిండి విశాలాక్షి, సర్పంచులు, ఎంపీటీసీలు అన్నందేవుల చంటి, యాదల సతీష్ చంద్ర స్టాలిన్, గిరజాల బాబు, పాటంశెట్టి రాంజీ, కొండపల్లి పట్టియ్య తదితరులు పాల్గొన్నారు.
ఇరవై ఎనిమిది మంది మళ్ళీ నార్మల్ స్థితికి వచ్చేసారు సార్. ఇంకా తొమ్మిది మంది ఏమో కొంచెం వాళ్ళకి గైడెన్స్ ఇచ్చి ఇవ్వడం వల్ల ఇరవై ఎనిమిది మంది కూడా నార్మల్ స్థితికి వచ్చారు.